హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు స్వయం పాకం దానం ఏ విధంగా ఇవ్వాలి, ఏ వస్తువులు ఇవ్వాలి దాని గురించి తెలుసుకుందాం. బియ్యము కేజీ పావు, కందిబ్యాలు అర్ధ కేజీ, చింతపండు పావు కేజీ, బెల్లం అర్ధ కేజీ, పసుపు ప్యాకెటు ఒకటి, కారం పొడి ఒకటి, అలాగే పెసరబ్యాళ్ళు పావు కేజీ, ఉప్పు లావు ఉప్పు అనమాట అదొక ప్యాకెటు, నెయ్యి ఒక ప్యాకెటు, అలాగే సన్ఫ్లవర్ ఆయిల్ ఒకటి, హాఫ్ లీటర్ ఉంటే హాఫ్ లీటర్, లీటర్ ఉంటే లీటర్, మీకు ఇష్టం. అలాగే జీలకర్ర ఆవాలు ఒక ప్యాకెటు, అలాగే తాంబూలం కోసం పండ్లు కూడా తీసుకోవాలి. ఇక్కడ దోసకాయ కూడా తీసుకున్నాను నేను. కూరగాయలు ఇంకా కొనాలి, బయటికి వెళ్ళి కొనుక్కొని అలాగే తీసుకొని వెళ్తాను అనమాట. అలాగే తులసి దళాలు కూడా తీసుకొని దాంట్లో పెడితే మంచిదనమాట, అందుకోసమని అందులో పెట్టాను. తాంబూలం కోసం నేను రెండు కమలా పళ్ళు తీసుకున్నాను. అక్కడ వెళ్ళి మళ్ళీ అరటి పళ్ళు కూడా తీసుకుంటాను వాళ్ళకి. అలాగే పాలు, పెరుగు, కొబ్బరికాయ ఒకటి, గుమ్మడికాయ ఉంటే గుమ్మడికాయ ఒకటి తీసుకోండి. నేను రెండు మూడు రకాల కూరగాయలు తీసుకున్నాను అనమాట వాళ్ళకి వండుకోవడానికి. ఏ విధంగా అయితే మనం ఇంట్లో వంట చేసుకుంటామో ఒకరోజు, అదే విధంగా వాళ్ళకు కూడా ఇవ్వాలన్నమాట. తోటకూర కూడా తీసుకుంటే మంచిదని తీసుకున్నాను. అలాగే వాళ్ళకి ఇచ్చే ఇంటికి పిలిచి ఇవ్వచ్చు, లేదంటే వీలు కాదు అంటే మనం టెంపుల్కైనా తీసుకొని వెళ్ళి ఇవ్వచ్చు అనమాట. అక్కడికి మేము తీసుకొని వెళ్ళి అదే విధంగా ఇచ్చాము వాళ్ళకి. ఒకరోజు వంట చేసుకోవడానికి సరిపడిన సరుకులన్నీ మనము వాళ్ళకి ఇచ్చాము. నలుగురికి ఐదు మందికి అలా సరిపోయే సరుకులు ఇచ్చామన్నమాట. మీరు కూడా ఎప్పుడైనా పే పితృదేవతలను తలుచుకొని ఈ విధంగా స్వయంపాక దానం ఇవ్వాలనుకుంటే మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాము. ఇంకా పితృదేవతల పేర్లు స్మరించుకొని ఆ రోజు స్వయంపాకం దానం బ్రాహ్మణులకి అందజేస్తే చాలా మంచిదని నాకు తెలిసింది. అందుకని నేను ఈ విధంగా చేస్తున్నాను. నాకు తెలిసిన మంచి విషయం మీకు కూడా చెప్తే మీకు కూడా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం అనేది జరిగింది. దీంట్లో ఏవైనా తప్పులు కానీ జరిగింటే మీరు నాకు కమెంట్ రూపంలో చెప్పండి. నేను నెక్స్ట్ టైంకి అదే విధంగా చేయడానికి ట్రై చేస్తాను. మనం ఇచ్చేటప్పుడు మన గోత్రనామాలు, మన పితృదేవతలు ఎవరి పేరు పైన అనుకొని ఇస్తున్నాము అనేది వాళ్ళకి చెప్పి, వాళ్ళు అడుగుతారు ఆల్రెడీ వాళ్ళ పేరు పైన అడిగి కొంచెం అర్చనలాగా చేసిన తర్వాత తీసుకుంటారు. వాళ్ళకి పుణ్యం ప్రాప్తించాలి అని కూడా చెప్తారనమాట బ్రాహ్మణ్ బ్రాహ్మణ్ గారు. అందుకని నేను అదే విధంగా చేశాను. ఇచ్చేసి మేము వచ్చేసాము. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.